నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీల బంధం విడిపోదని, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు చేరిపోవడం వాళ్ల స్నేహానికి నిదర్శనమని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోరెడ్డి కిషోర్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఏడాది పాలనపై నిరసన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోరెడ్డి కిషోర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. 6 గ్యారంటీలు, 66 అబద్ధాలతో కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన మాదిరిగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా తమ మోసపూరిత హామీలిచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఏ నాయకుడిపైన వాళ్లకే నమ్మకం లేకుండా ఉందని, ఏఐసిసికి గులాంగిరీ చేసి డబ్బు సంచులు పంపిస్తే తప్ప ముఖ్యమంత్రి సీటు నిలబడదని ఆయన కాంగ్రెస్ పార్టీపై ఘాటుగా విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు వెంకటరమణ, నందన్ గౌడ్, జస్వంత్ రెడ్డి, పట్టణాధ్యక్షులు మనోహర్ యాదవ్, బీజేపీ మండలాధ్యక్షులు పంజాల అశోక్ గౌడ్, జిల్లా నాయకులు ఎలుకంట సురేష్, బండారు మహేష్, పంజాల వెంకట్ గౌడ్, కొండపాక మండలాధ్యక్షులు శశిధర్ రెడ్డి, సింగం సత్తయ్య, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు.
మార్పు వస్తుందని చెప్పి నమ్మి ప్రజలు, తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడితే ఈరోజు ఒక సంవత్సరం దాదాపుగా ఇంకో 2 రోజుల్లో వారు ప్రమాణ స్వీకారం చేసి ఇంకో 2 రోజుల్లో సంవత్సరం అవబోతోంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో పలు చోట్లలో విజయోత్సవ సభలు నిర్వహిస్తూ ఆల్రెడీ ప్రజలకి మేము ఇచ్చిన వాగ్దానాలు ఎంతో వరకు అయిపోయినాయి, ఏదో అడుగు పొడుగులు కొన్ని మాత్రమే చేయవలసిన ఇది ఉంది, చాలా సాధించేసినామని చెప్పుకుంటూ నిన్నటికి నిన్న పెద్దపల్లిలో యువ వికాసం అని పేరు చెప్పి దాని మీద ఒక పెద్ద సభ నిర్వహించి ఒకరినొకరు పొగుడుకుంటూ కాంగ్రెస్ నాయకులు ఇంతకీ ఆ యువ వికాసంలో కాంగ్రెస్ వారు చెప్పింది ఏంది అని చెప్పి వారి 6 గ్యారంటీల కార్డు తీసి చూస్తే అందులో మండలానికో అంతర్జాతీయ స్థాయి స్కూలు బడి, దాని తర్వాత ప్రతి విద్యార్థికి 5 లక్షల కార్డు, భరోసా కార్డు, విద్యా భరోసా కార్డు. ఈ రెండిట్లలో ఒక్కరికి ఒక్క మండలంలో స్కూల్ కానీ ఒక్క విద్యార్థికి 5 లక్షల కార్డు కానీ రాలేదు. కానీ నిన్న అదే యువ వికాసం పేరు మీద పెద్దపల్లిలో ఒక బహిరంగ సభ పెట్టి ఎంతో సాధించినమన్న టైప్లో నిన్న కాంగ్రెస్ వారు చెప్పుకోవడం జరిగింది. అయితే గత సంవత్సర కాలం జరిగిన సందర్భంలో మేము అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్ళి నిజంగానే మార్పు వచ్చిందా, లేకపోతే మేమేమైనా ఏదో అపోజిషన్ పార్టీ చేయబట్టి రోజు నేను స్టూడియోలో కూర్చుని డిబేట్లలో మాట్లాడుతూనే ఉన్నప్పుడైనా కానీ ఏదో మా పార్టీ తరపున మాట్లాడాలని చెప్పి కాంగ్రెస్ వారిని తక్కువ చేసి ఏమన్నా మాట్లాడుతున్నామా? ప్రజల దగ్గరికి వెళ్దాము, అసలు నిజంగానే 6 గ్యారంటీలు నిజంగా అమలైనయా, ఏవేవి అమలైనాయి? రైతు భరోసా 15,000 ఇస్తుండ్రా, కౌలు రైతులకు కూడా ఇస్తున్నారా 15,000 ఎకరానికి, 12,000 రైతు కూలీలకు కానీ ఏమైనా ఇస్తున్నారా, మహిళలకు 2,500 వస్తున్నాయా, 4,000 పెన్షన్లు ఏమన్నా వస్తున్నాయా, విద్యార్థినులకు స్కూటీలు ఏమన్నా ఇచ్చిర్రా, పెళ్లి చేసుకున్న వారికి 1 లక్ష రూపాయలు తులం బంగారం ఏమన్నా వస్తుందా? ఇవన్నీ మాకు తెలవట్లేదా? నిజంగానే కాంగ్రెస్ అంతకుముందు బీఆర్ఎస్ వారు కాక చెప్పినట్లు ఏది దళిత బంధు 10 లక్షలు ప్రతి ఇంట్లో దళిత కుటుంబంలో ఇస్తామని చెప్పి ఇట్లాంటివి నానా వాగ్దానాలు వారు చేయడం జరిగింది. అట్లాంటి ప్రభుత్వం కాదు, నిజంగానే మార్పు ఏమన్నా వచ్చిందా? వచ్చి చూద్దాము, ప్రజల్నే అడుగుదాము, ప్రజల నుంచే తెలుసుకుందామని చెప్పి వస్తే ఈరోజు మీరు అందరూ ఉన్నారు. వారు ఏం సమాధానాలు చెప్పారో, నేను ఉద్యోగస్తులకు జీతభత్యాలు ఇవ్వలేని పరిస్థితిలోకి రాష్ట్రాన్ని ఆర్థిక విధ్వంసం చేసి ఇక్కడ కాంగ్రెస్ వారు వచ్చి మేము అదంతా పూడుస్తాం, మీకు తెలియదు, ఎట్లా చేయాలనో తెలియదు, ఇది ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొస్తామంటే నిజంగానే ఏదో చేస్తారు అని చెప్పి ప్రజలు నమ్మి, కానీ ఇందిరమ్మ రాజ్యం ఆ రోజుల్లో ఎట్లుండేదో మనం మర్చిపోయినాం. ఎవరన్నా ఏమన్నా మాట అడిగితే ఈయనంటే సరే ఏమన్నా ఆ ధర్నా చౌక్ని క్యాన్సిల్ చేసి ధర్నాలు చేస్తేనే లాఠీలతోటి వాయించి జైళ్ళలో పెట్టు, కానీ అసలు ఇందిరాగాంధీ గారి సమయంలోనే ఎమర్జెన్సీ పెట్టారు. అట్లనే మొన్న 32 రోజులు మన హైదరాబాద్ సికింద్రాబాద్ లో ఏకకాలంలో సెక్షన్ 144 అంటే ఇప్పుడు 163 అనుకుంటా బిఎన్ఎస్ కింద 1,20,00,000 మందిని ఒకటేసారి సెక్షన్ 144 పెట్టిన ఘనత మన రాష్ట్ర పాలకులది. వారి భాష మారలేదు, వారి తీరు మారలేదు. అంతకుముందు బీఆర్ఎస్ వారు, ఈరోజు కాంగ్రెస్ వారు ఎటువంటి తేడా లేదు. పెండంలో నుంచి పొయ్యిలోకి అని నేను ఎందుకంటున్నా అంటే వారు ఖజానా ఖాళీ చేస్తే వీళ్ళు ప్రజల జేబులు కూడా ఖాళీ చేసి కాంగ్రెస్ రాష్ట్ర ఎన్నికలు ఎక్కడ దేశంలో ఉన్నా కానీ అక్కడికి ఎలక్షన్ డబ్బులు ఇక్కడి నుంచి మన తెలంగాణ నుంచి పంపించే పథకంలో రేవంత్ రెడ్డి గారు తన సీటు గ్యారంటీ చేసుకోవడానికి, లేకపోతే ముఖ్యమంత్రులు ఎట్లా మారుతారో మనందరికీ తెలుసు. కాంగ్రెస్ లో తన సీటు గ్యారంటీ కావాలంటే నెల నెల ఈఎంఐ కట్టాల్సిన పరిస్థితి కేంద్ర కాంగ్రెస్. ఆ పరిస్థితిలోకి వచ్చి పడ్డాము. ఇంకొక 4 సంవత్సరాలు ఇదే ప్రభుత్వం ముందుకెళ్తుంది అని అనుకుంటే ప్రజల పరిస్థితి, మనందరి పరిస్థితి ఆలోచించుకుంటూనే చాలా భయంగా అనిపిస్తోంది. కేవలం ఈ విధ్వంసం మొత్తం అయిపోయి బయటికి కళ్ళు తెరిచి చూసేసరికి, నెక్స్ట్ ఎలక్షన్లు వచ్చేసరికి కేవలం మనకు రాష్ట్రమే కాదు దేశం, కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్న బీజేపీ సర్కారు అండదండలతోటి అక్కడి ప్రభుత్వము ఇక్కడి ప్రభుత్వము డబుల్ ఇంజన్ అయితేనే కానీ ఏమైనా ఈ పట్టాల మీదకి మళ్ళీ తిరిగి బండిని తీసుకురావడం పాసిబుల్ అవుతుంది తెలంగాణ. దీనికి మీరు చూడండి, వచ్చిన సంవత్సరంలో ఈవెన్ గవర్నమెంట్కి వస్తున్న నిధులు కూడా, అంటే పన్నులు కూడా తగ్గిపోవడం జరిగింది. రియల్ ఎస్టేట్ పడిపోయింది. జిఎస్టి మొత్తం మీద దేశంలో 9% పెరిగితే మన రాష్ట్రంలో 3% అండి. గత నెలలో 3% పెరుగుదల అంటే కుంటుపడిపోతున్నాం. ఇంకొక 2 నెలలు అయితే అసలు జిఎస్టి తరుగుదల అంటే పోయిన సంవత్సరం వచ్చిన దానికంటే తక్కువ వచ్చే పరిస్థితిలోకి రాష్ట్రం వెళ్తోంది. ఇది పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో. ఇంకొక 4 సంవత్సరాలని తలుచుకుంటేనే భయమయ్యే పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. కానీ తప్పనిసరిగా ఎప్పుడు ఏ సమయంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ ఈసారి ప్రజలందరికీ విన్నపం ఒకటి, మాకు నమ్మకం ఒకటి, రెండు ఉన్నాయి. తప్పనిసరిగా ఈసారి బీజేపీని ఆదరిస్తారని చెప్పి మా నమ్మకము. వారందరికీ విన్నపం కూడా ఈసారి వారి ఓటు బీజేపీకి వేసి మోడీ గారి నాయకత్వం, మన రాష్ట్ర నాయకుల నాయకత్వం, బీజేపీ జెండా నాయకత్వం, ఈ దీంతో ముందుకు రాష్ట్రాన్ని ముందుకు
స్వామి శరణమయ్యప్ప ధర్మరాజుకి కాపాడు.